నైన్టీన్ సెవెంటీలలో ఒక పెద్ద ఆర్థిక సంక్షోభం వచ్చింది కదా. ఆ తర్వాత ప్రపంచంలోనే చాలా శక్తివంతమైన కొన్ని ప్రజాస్వామ్య దేశాలు కలిసి ఆ, ఒక ప్రత్యేకమైన క్లబ్లాగా ఏర్పడ్డాయి.
అవును.
ఈ డీప్ డైవ్లో మనం G seven గురించి కొంచెం లోతుగా చూద్దాం. అంటే పోటీ పరీక్షల కోసం తయారు చేసిన ఒక మంచి రిపోర్ట్ ఉంది. దాని ఆధారంగా అసలు G seven ఏంటి, అది ఎలా పనిచేస్తుంది, ఈ మధ్య ఏం చేసింది, మన భారతదేశానికి దీనివల్ల లాభమేంటి, నష్టమేంటి, అది ఎదుర్కొనే సవాళ్లేంటి, ఇవన్నీ చూద్దాం.
హ్మ్. తప్పకుండా.
సరే, మరి మొదలు పెడదామా? దీని పుట్టుక నుండి ఇప్పటి వరకు ఎలా వచ్చిందో చూద్దాం.
ఖచ్చితంగా. అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడులో చమురు సంక్షోభం, ఆ, బ్రెటన్ వుడ్ సిస్టమ్ కూలిపోవడం, ఇలాంటి వాటి వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థ బాగా అల్లకల్లోలంగా తయారైంది.
అవును, చాలా గందరగోళం.
ఆ సమయంలోనే అంటే ఒకరిపై ఒకరు ఆధారపడుతున్నాం, కలిసి పనిచేయాలి అని కొన్ని పెద్ద పారిశ్రామిక దేశాలు, ఫ్రాన్సు, పశ్చిమ Germany, Italy, Japan, U K, U S A, ఆరు దేశాలు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో మొదటిసారిగా కలిశాయి.
అదే జీ సిక్స్ అన్నమాట.
అవును, అదే జీ సిక్స్. మొదట్లో ఇది పూర్తిగా ఆర్థిక విషయాల మీద చర్చల కోసమే ఏర్పడింది.
ఆ తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కెనడా వచ్చి చేరింది. అప్పుడు G seven అయింది. ఇప్పుడు యూరోపియన్ యూనియన్ కూడా పాల్గొంటోంది. పూర్తి సభ్యులు కాకపోయినా వాళ్ల పాత్ర కూడా కీలకమే.
నిజమే.
అయితే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం జరిగింది కదా, రష్యా చేరిక. తొంభైల చివర్లో రష్యా చేరి జీ ఎయిట్ అయింది కొన్నాళ్లు.
హ్మ్, అదొక ప్రయోగం లాంటిది.
కానీ రెండు వేల పద్నాలుగులో క్రిమియాను ఆక్రమించుకున్న తర్వాత రష్యాని తీసేశారు. అది చాలా పెద్ద మలుపనుకుంటా.
అవును, ఖచ్చితంగా. ఆ సంఘటనతో ఇది కేవలం డబ్బున్న దేశాల కూటమి కాదు, ప్రజాస్వామ్యం, మానవ హక్కులు లాంటి ఉమ్మడి విలువల మీద ఆధారపడిన విలువల సంఘం అని చాలా స్పష్టంగా తెలిసింది.
అంటే దాని రాజకీయ కోణం బాగా బయటపడిందప్పుడు.
సరిగ్గా. ఇక దాని నిర్మాణం, పనిచేసే విధానం చూస్తే ఇది కొంచెం అనధికారికంగా ఉంటుంది. అంటే దీనికి పర్మనెంట్ ఆఫీస్ గానీ రాసుకున్న రూల్స్ బుక్ గానీ లేవు.
ఓ, అలాగా.
అవును. ప్రెసిడెన్సీ ప్రతి ఏటా మారుతూ ఉంటుంది సభ్యదేశాల మధ్య. నిర్ణయాలు కూడా అందరూ ఒప్పుకుంటేనే తీసుకుంటారు, అంటే ఏకాభిప్రాయంతో. దీనివల్ల నాయకులు డైరెక్ట్గా మాట్లాడుకోవడానికి, అవసరమైతే త్వరగా స్పందించడానికి వీలవుతుంది.
మరి ఈ వార్షిక సమావేశాలు, అవే ముఖ్యం కదా?
అవే దీనికి గుండెకాయలాంటివి. లీడర్స్ అందరూ కలిసి కూర్చుని మాట్లాడుకుంటారు. కానీ తెరవెనుక అసలు పని చేసేది షెర్పాలు.
షెర్పాలు అంటే?
అంటే నాయకుల పర్సనల్ ప్రతినిధులన్నమాట. వాళ్ళు ఏడాది మొత్తం మాట్లాడుతూనే ఉంటారు. ఎజెండా తయారు చేయడం, ఒప్పందాలు కుదర్చడం లాంటివి చూసుకుంటారు. అలాగే మంత్రుల స్థాయి సమావేశాలు కూడా జరుగుతూ ఉంటాయి.
అర్థమైంది. సరే, ఇక రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇటలీలో జరిగిన మీటింగ్ గురించి చెప్పండి. అక్కడేమైంది?
ఆహా, అది చాలా కీలకమైన సమావేశం. ముఖ్యంగా ఉక్రెయిన్ యుద్ధం, మధ్యప్రాచ్యంలో సంక్షోభం, ఆఫ్రికాతో సంబంధాలు, వలసలు, ఆర్థిక భద్రత, క్లైమేట్ చేంజ్, ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ నియంత్రణ, వీటిపై ఎక్కువ ఫోకస్ పెట్టారు.
ఏఐ గురించి అంటుంటే పోప్ ఫ్రాన్సిస్ కూడా వచ్చారట కదా, అది నిజంగా చరిత్రే.
అవును, మొట్టమొదటిసారి ఒక పోప్ జీ సెవెన్ సమావేశంలో పాల్గొన్నారు, ఏఐ నైతిక విలువల గురించి మాట్లాడటానికి.
ఇంతకీ ఆ మీటింగ్లో తీసుకున్న పెద్ద నిర్ణయమేంటి?
రష్యా ఆస్తులను ఫ్రీజ్ చేశారు కదా, వాటి మీద వచ్చే వడ్డీ డబ్బుని వాడుకుని ఉక్రెయిన్కి దాదాపు యాభై బిలియన్ డాలర్ల పెద్ద లోన్ ఇవ్వడానికి అందరూ ఒప్పుకోవడం. అది అతిపెద్ద విషయం.
ఓ, అది నిజంగా పెద్ద మొత్తం. జీ సెవెన్ కలిసికట్టుగా ఉందని చూపించింది.
అవును, అలాగే చైనా మీద కూడా ఫోకస్ పెట్టారు. అంటే వాళ్ళ హానికరమైన ఓవర్ కెపాసిటీ, మార్కెట్ని దెబ్బతీసేలా ఎక్కువ ఉత్పత్తి చేయడం, ఇంకా రష్యాకి డ్యూయల్ యూజ్ గూడ్స్, అంటే సైనిక పౌర అవసరాలకు వాడే వస్తువులు పంపడం పట్ల ఆందోళన వ్యక్తం చేశారు.
ఇప్పుడు మన భారతదేశం విషయానికొద్దాం. మనం సభ్యులం కాదు, కానీ రెండు వేల పంతొమ్మిది నుండి రెగ్యులర్గా ఆహ్వానిస్తున్నారు. దీనర్థమేంటి? మన ప్రాధాన్యత పెరుగుతోందనా, లేక జీ సెవెన్ కూడా మారుతోందనా?
రెండు అని చెప్పొచ్చు. భారతదేశం గ్లోబల్ సౌత్, అంటే అభివృద్ధి చెందుతున్న దేశాల వాయిస్ని వినిపించడంలో కీలక పాత్ర పోషిస్తోంది. మన ఆర్థిక వ్యవస్థ పెరుగుతోంది, టెక్నాలజీలో ముందున్నాం, ఇండో పసిఫిక్లో మనది ముఖ్యమైన స్థానం. ఇవన్నీ జీ సెవెన్ గుర్తిస్తోంది.
అంటే వాళ్లకి కూడా మన అవసరముందనమాట.
ఖచ్చితంగా. ప్రపంచ సవాళ్లను ఎదుర్కోవాలంటే భారతదేశం లాంటి దేశాల భాగస్వామ్యం అవసరమని వాళ్ళు గ్రహిస్తున్నారు.
అయితే ఇక్కడొక చిన్న ప్రశ్న. మనం జీ సెవెన్తో దగ్గరవుతూనే మన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి, అంటే ఏ గ్రూప్కి పూర్తిగా చెందకుండా మన స్వంత విదేశాంగ విధానం పాటించడం, దీన్ని ఎలా బ్యాలెన్స్ చేస్తాం?
అది నిజంగా చాలా సున్నితమైన విషయం. చాలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేయాలి. జీ సెవెన్ ప్రభావాన్ని చూస్తే ఆర్థిక విషయాల్లో వాళ్ల పాత్ర ఉంది. ఉదాహరణకు పీజీఐ, చైనా బెల్ట్ అండ్ రోడ్కి పోటీగా వాళ్లు తెచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రోగ్రాం.
అవును, విన్నాను.
అలాగే భద్రతా విషయాల్లో ఉక్రెయిన్కి సపోర్ట్ చేయడం, ప్రపంచ నియమాలు మార్చడంలో కార్పొరేట్ పన్ను ఒప్పందం లాంటివి. వీటన్నిటిలో వాళ్ల ప్రభావం కనిపిస్తుంది. కానీ విమర్శలు కూడా ఉన్నాయి.
ముఖ్యంగా ఇదింకా ధనిక దేశాల క్లబ్ అనే అంటారు కదా, ప్రపంచ జీడీపీలో వాళ్ల వాటా కూడా తగ్గింది అంటున్నారు, సుమారు ముప్పై శాతానికి.
నిజమే, ప్రాతినిధ్యం సరిగా లేదనే విమర్శ ఉంది. జీ ట్వంటీ లాంటి పెద్ద గ్రూపులు వచ్చాక జీ సెవెన్ ప్రాముఖ్యత కొంచెం తగ్గిందనే వాదన కూడా ఉంది. అలాగే బ్రిక్స్ ప్లస్ కూడా విస్తరిస్తోంది. అది మరో ప్రత్యామ్నాయంగా కనిపిస్తోంది.
అంటే పోటీ పెరుగుతోంది.
అవును, జీ ట్వంటీ ఇప్పుడు ప్రధాన ఆర్థిక వేదికగా మారింది. బ్రిక్స్ ప్లస్ కూడా తన ప్రభావాన్ని పెంచుకుంటోంది. ఇవన్నీ జీ సెవెన్కి సవాళ్లు విసురుతున్నాయి.
మొత్తం మీద చూస్తే జీ సెవెన్ ఒక ఆర్థిక క్లబ్లా మొదలై ఇప్పుడు రాజకీయంగా, విలువల పరంగా ముఖ్యమైన కూటమిగా మారింది.
ఉక్రెయిన్ లాంటి సంక్షోభాలలో కలిసి పనిచేయడం దాని బలాన్ని చూపిస్తున్న ప్రాతినిధ్యం, పోటీలాంటి పెద్ద సవాళ్లున్నాయి.
భారతదేశంలాంటి భాగస్వాముల పాత్ర ఇంకా కీలకం కాబోతోంది.
అంటే సింపుల్గా చెప్పాలంటే ఇది కేవలం ఏడు దేశాల కథ కాదు. మారుతున్న ఈ ప్రపంచంలో పశ్చిమ దేశాలు తమ పలుకుబడిని, తమ విలువలని ఎలా కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నాయో చెప్పే కథ ఇది.
చివరిగా శ్రోతల కోసం ఒక ఆలోచన. జీ ట్వంటీ, బ్రిక్స్ ప్లస్ లాంటి పెద్ద గ్రూపుల ప్రాముఖ్యత ఇంతగా పెరుగుతున్నప్పుడు G seven భవిష్యత్తులో తన స్థానాన్ని నిలుపుకోవాలంటే కేవలం వాళ్లలో వాళ్లు నిర్ణయాలు తీసుకోవడం మానేసి జీ ట్వంటీ లాంటి పెద్ద వేదికల్లో సభ్య ప్రజాస్వామ్య దేశాలన్నిటి మధ్య ఒక ఉమ్మడి ప్లాట్ఫామ్లా, ఒక కాకస్లా పనిచేయడంపై ఎక్కువ దృష్టి పెట్టాలా? దీని గురించి ఆలోచించండి.